ఈశా గ్రామోత్సవం ద్వారా నల్గొండ జిల్లాలోని మహిళలు, వాలంటీర్లలో స్ఫూర్తిని పెంపొందించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. మనస్ఫూర్తితో, చిత్తశుద్ధితో పనిచేస్తే తప్పనిసరిగా ఏదైనా సాధ్యం అవుతుందన్నారు. శనివారం ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేకల అభినవ్ స్టేడియంలో నిర్వహించిన ఈషా గ్రామోత్సవం కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో ఈషా గ్రామోత్సవం నిర్వహించడం సంతోషమని, ఇందుకు కలెక్టర్ ఈషా ఫౌండేషన్ను అభినందించారు. జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్న ఈషా గ్రామోత్సవంలో గెలుపొందిన వారు రాష్ట్ర స్థాయికి, తదనంతరం జాతీయ స్థాయికి వెళ్లి అక్కడ ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీ పొందవచ్చు అని తెలిపారు. జిల్లా నుంచి పాల్గొంటున్న క్రీడాకారులు నల్గొండ జిల్లాకు బహుమతి తీసుకువచ్చే విధంగా చూడాలని కోరారు. మనస్ఫూర్తితో, చిత్తశుద్ధితో పనిచేస్తే తప్పనిసరిగా ఏదైనా సాధ్యం అవుతుందన్నారు. కోయంబత్తూరులో ఉన్న ఈషా అతిపెద్ద కేంద్రాన్ని సందర్శించే విధంగా జిల్లా మహిళలు, వాలంటీర్లు ఉచితంగా తీసుకువెళ్లేలా ఈషా ఫౌండేషన్ చర్యలు తీసుకోవాలని, దాని ద్వారా నల్గొండ జిల్లాలో మహిళలు, క్రీడాకారులకు మంచి స్ఫూర్తి వస్తుంది అని అన్నారు. నల్గొండ జిల్లాను దక్షిణ భారతదేశంలో ఓ మంచి గుర్తింపు వచ్చేలా చూడాలని ఆమె కోరారు. జిల్లా క్రీడలు, యువజన సర్వీసుల అథారిటీ సిహెచ్ విష్ణుమూర్తి, జిల్లా పౌర సంబంధాల అధికారి ఎం వెంకటేశ్వర్లు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు కెవి ప్రసాద్, ప్రముఖ YouTube influencer I B C channel executive director Yechuri Shailaja తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన వాలీబాల్ జడకోలాటం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని మహిళలకు స్ఫూర్తినిచ్చారు. ఈ కార్యక్రమంలో ఈషా వాలంటీర్స్ జ్యోతి, మాలతి, రాఘవ్, ప్రవీణ్, చరణ్, విజయలక్ష్మి, నాగరాజు, శ్రవంతి, గోపి తదితరులున్నారు.
ఈశా గ్రామోత్సవానికి విచ్చేసిన ఈషా ఫౌండేషన్ ఆర్గనైజర్స్కి, జిల్లా తరఫున ఉన్న డివైఎస్ఓ గారికి, డిపిఆర్ గారికి, లయన్స్ క్లబ్ తరఫున వారి మెంబర్స్కి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మా ఆడవాళ్ళకి, మీ అందరినీ చూసి ఎంతో సంతోషంగా ఉందండి. నేనేదో గ్రామోత్సవం ఉంది అనేది సరే, చిన్న చిన్న పిల్లలు ఏదో ఆట ఆడతారనేది ఆ కాన్సెప్ట్ నా మనసులో ఉండే. కానీ ఇక్కడ రాగానే అంత మంచి చీర కట్టుకొని మీ అందరూ ఇలా పాల్గొంటున్నారంటే ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. సో నేను ఈషా ఫౌండేషన్కి అభినందనిస్తూ ఇలాంటివి కార్యక్రమాలు ఇంకా మా మా మన నల్గొండ జిల్లాలో జరగాలి అనేది నా కోరిక. సో ఇందులో భాగంగా మీ అందరూ ఇప్పుడు చాలామంది ఇంకా దూరం నుంచి ఇరవై ఇరవై ఐదు గ్రామాల నుంచి మీరు ఈరోజు మొబిలైజ్ చేయబోతున్నారు. సో మీరు ఇక్కడ పాల్గొని తర్వాత మళ్ళీ మీ ఇంటికి వెళ్ళి తప్పకుండా ఇంత మంచి కార్యక్రమాలు ఈషా వాళ్ళు జరుపుకుంటున్నారనేది మీరు తప్పకుండా చెప్పుకోవాలి. ఇంకా ప్రోత్సాహాన్ని మీ పక్కన ఊరు వాళ్ళకి తప్పకుండా మీరు వాళ్ళ మీద ప్రోత్సాహాన్ని నింపాలి.
ఇక్కడ ఆడిన తర్వాత ఎవరైతే సెలెక్ట్ అవుతారో మళ్ళీ వాళ్ళు జిల్లా రాష్ట్ర స్థాయికి వెళ్తారు, తర్వాత జాతీయ స్థాయికి. అక్కడ ఐదు లక్షల వరకు మీకు ప్రైజ్ అమౌంట్ ఉంది అండి. ఎంత సంతోషం. సో మన నల్గొండ జిల్లాలో ఏదైతే వాళ్ళు కార్యక్రమాలు పెడుతున్నారో నాకు తప్పకుండా ఒక విన్నర్ కావాలి అండి. మాట ఇస్తున్నారా? సరే, మీకు అవార్డు వచ్చినా రాకపోయినా మీరు మీ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలిగితే అదే నాకు ప్రైజ్. సో అది మీరు ఇస్తారా? మనం ఫలితాల్ని పక్కన పెట్టాలి. ఆ పనిలో ఆ పని చేసేటప్పుడు మన టోటల్ మనస్ఫూర్తి, మన చిత్తశుద్ధి ఉంటే ఐదు లక్షల కాదు, మీకు యాభై లక్షల వచ్చేస్తుంది భవిష్యత్తులో. సో మీరు తప్పకుండా ఇలాంటివి కార్యక్రమాల్ని ఎప్పుడో మన జిల్లాలో జరుగుతూ ఉంటాయి. బట్ ఇది ఒక ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం ఎంతో జిల్లా పరిపాలన అధికారిగా ఎంతో సంతోషంగా ఉంది. నా ఒక పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే మా కొంతమంది వాలంటీర్స్ని, కొంతమంది మహిళల్ని ప్లీజ్ ఒక ఉచిత ప్రయాణం అక్కడికి ప్లాన్ చేస్తూ కొన్ని రోజు అక్కడ ప్లీజ్ వాళ్ళకి ఒక ఎక్స్పోజర్ వస్తుంది అండి. వాళ్ళ ఎక్స్పోజర్ తెచ్చుకున్న తర్వాత మా నల్గొండ జిల్లాలో కూడా అలాంటివి ఫెసిలిటీస్ you can plan. మీకు గవర్నమెంట్ తరఫున, మా తరఫున మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాము. బట్ we want మన నల్గొండ జిల్లాకి not just Telangana, మొత్తం దక్షిణ భారత్లో, మొత్తం యావత్ భారతదేశంలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలి. In which we believe Isha Foundation can play a very crucial role. Okay, so thank you, thank you so much. మీ అందరూ ఒక కొంతమంది తప్పకుండా కోయంబత్తూరు వెళ్ళడానికి రెడీ ఉండాలి. ఓకే, ఇంటి మొత్తం అత్తగారు చూస్తారు, సరే?
డిస్ట్రిక్ట్ గవర్నర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అందరూ కరతాళ ధ్వనులతో ప్రోగ్రామ్ని ప్రారంభిద్దాం.
మేడం అటు ఇటు జరగా, మీరు అటు ఇటు ఎందుకు వస్తారు?
గ్రామీణ స్థాయిలో ఈ క్రీడోత్సవాలు పెట్టడం అనేది నిజంగా ఒక గ్రేట్ థింగ్ అండి. మర్చిపోతున్నారు కదా అందరు మీరు.
అవును మేడం, అవును మేడం.
ఎన్ని సంవత్సరాలు అయింది ఆడి?
ఏదో చిన్నప్పుడు ఆడుకున్నాం మేడం.
చూసారా ఎంత ఉత్సాహం అందరిలో.
అసలు ఈ రోజు పెట్టడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
మనకి మళ్ళా ఎంగేజ్ వచ్చినట్టు అనిపించట్లేదు, స్కూల్కి పోతున్నట్టు.
అవును మేడం, అవును మేడం.
అందరం లైఫ్లో ఏమనుకుంటామంటే వయసు వచ్చేస్తుంది, చేత కావట్లేదు, అది ఇది.
ఆ, ఆడలేము.
ఒక్కసారి ఆడి చూడండి, మీకులో ఎంత శక్తి ఉందో మీకు తెలుస్తుంది అని చెప్పి సద్గురు చెప్పే ఒక మోటివేషన్ మీలో ఇదంతా.
మోటివేషన్.
ఇక్కడే మర్చిపోకండి, త్రోబాల్ గ్రామీణ స్థాయిలో పెట్టడము, అది కూడా మహిళలకి, వాలీబాల్ ఏమో మెన్కి పెట్టడము, అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి పెడుతున్నారు. It's a great honour మా అందరికీ, మహిళలకి ఇచ్చిన మంచి అవకాశంగా భావిస్తున్నాము. ఇది ఎవరికి శక్తి?
మహిళా శక్తి.
ఇది మహిళలకి శక్తి. మీలో ఉన్న మానసిక ఉత్సాహము, శారీరకమైన శ్రమ, ఇదంతా మన ఊరికి మంచిది, మన దేశానికి మంచిది. తద్వారా మొత్తం ప్రపంచమే ఒక ఐక్యభావంతో ఉండాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ గ్రామీణ క్రీడోత్సవాలు మరింత ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేకల అభినవ్ స్టేడియంలో ఇషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామీణ రూరల్ గ్రామోత్సవం భారతదేశ క్రీడా స్ఫూర్తి అనే నినాదంతో పదహారవ స్పోర్ట్స్ యొక్క మీట్ ఇక్కడ జరుగుతూ ఉంది. దానికి ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇషా ఫౌండేషన్ సభ్యులు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫీసర్స్, గ్రామీణ ప్రాంతాల నుంచి స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళను స్టేట్ లెవెల్కును, నేషనల్ లెవెల్లో జరిగేటువంటి కోయంబత్తూరులో ఇషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న దానికి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క నల్గొండ పట్టణం నుంచి మన క్రీడాకారులు నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయాలని లయన్స్ క్లబ్స్ తరఫున ఆశిస్తూ ఉన్నాను. ఇందులో ముఖ్యంగా ఐదు లక్షలు ప్రైజ్ మనీ పెట్టారని తెలిసింది, చాలా సంతోషం. మన నల్గొండ జిల్లా నుంచి కూడా విజేతలుగా తిరిగి రావాలని కోరుకుంటూ ఈ అవకాశంలో లయన్స్ క్లబ్స్ను పార్టిసిపేట్ చేయడం, మేము Lions clubs where is a need there is a Lions అనే నినాదంతో పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క క్రీడలో పాల్గొనేటువంటి వారికి లంచ్ ఏర్పాటు చేయడం లయన్స్ తరఫున జరిగింది. దానికి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం.
ఈరోజు పదహారవ గ్రామోత్సవం నల్గొండలో మేకల అభినవ్ స్టేడియంలో ఆరంభోత్సవాన్ని జరుపుకుంది. దీనికి ముఖ్య అతిథిగా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు వచ్చి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ ఉత్సవాన్ని అనేదాన్ని ప్రారంభించారు. ఇందులో మెయిన్ రెండు రెండు కేటగిరీస్లో ఈ క్రీడోత్సవాలు అనేవి జరుగుతున్నాయి. పురుషులకైతే వాలీబాల్లో, స్త్రీలకైతేనేమో త్రోబాల్ కేటగిరీలో గేమ్స్ అనేవి ఉన్నాయి. ఫైనల్ విన్నర్స్కి ఇందులో నగదు బహుమతి ఉంది ఐదు లక్షలు. అండ్ then ఇది ఏ ఏ గ్రామాన గ్రామాల్లో ఉన్న ప్రజలు ఆయా గ్రామం నుంచి మాత్రమే ఒక జట్టుగా ఏర్పడి ఇంకొక గ్రామ టీం తోటి అనేది తలపడుతున్నారు. మొత్తం ముప్పై రెండు మండలాల్లో మాకు మొత్తంగా ఏడు throwball three teams and then పదమూడు వాలీబాల్ టీమ్స్ మేము రిజిస్ట్రేషన్ చేసుకోగలిగినాం. అండ్ మహిళలు ఇలా ముందుకు వచ్చి ఈ క్రీడోత్సవంలో పాల్గొనాలి. అండ్ then ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంత ప్రజల్లో ఏదో ఒక ఆట వాళ్ళ దైనందిక జీవితంలో ఒక భాగం అవ్వాలి. దానివల్ల వాళ్ళకి మానసిక ఉల్లాసం ఇంకా శారీరక పటుత్వం అనేది వస్తుంది. అండ్ then దీన్ని మేము ఒక యాక్ట్ అంటే మేము చేసి చూపించి ఈ సందేశాన్ని అందరికీ తెలియజేయాలని అనుకుంటున్నాం. దీని ద్వారా ఎంతోమందికి ఇంకా క్రీడల యొక్క స్ఫూర్తిని అనేదాన్ని, ఈ అవేర్నెస్ అనే దాన్ని అందరికీ తెలియజెప్పాలని అనుకుంటున్నాం. ఈ ఇది మొదటిసారి కండక్ట్ చేసినా కూడా ఇంతమంది మహిళలు ముందుకు రావటం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ then ఇంత విశేష స్పందన ఇచ్చి ప్లేయర్స్ అందరూ మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు వారికి, అండ్ then district officials అందరికీ, అండ్ then PD directors అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సహకారం కూడా చాలా ఉంది. లైక్ మేము ఎప్పుడైతే వెన్ ఇచ్చిన ఇన్విటేషన్ ఇచ్చిన వెంటనే she accepted and she came. వారి సపోర్ట్ చాలా ఉంది మాకు.
కలెక్టర్ ఇంకా మిగతా అందరూ అఫీషియల్స్ ఇక్కడ ఈ కార్యక్రమం ఇవాళ ఇంత బాగా మంచిగా జరుపుకోవడానికి చాలా చాలా సహాయం చేశారు.
సక్సెస్.
So we are thankful to all the officials here.